మనం పొలంలో పురుగు మందులు, కలుపు మందులు మరియు తెగుళ్ళ మందులను పంటలను రక్షించుకోవడానికి వాడుతుంటాం. కానీ ఈ రసాయనాలు వాడే క్రమంలో ఏ విధంగా రసాయనాలు వృధా అవుతాయో మీకు తెలుసా? మరియు వృధా అవ్వడం వల్ల పర్యావరణానికి ఎలా హాని జరుగుతుందో తెలుసా? మొదటిది డ్రిఫ్ట్ వృధా. ఎక్కువ గాలి ఉన్నప్పుడు మరియు అత్యంత చిన్న రసాయన బిందువులు పిచికారీ చేసేటప్పుడు రసాయన బిందువులు గాలిలో కొట్టుకుపోయి పంటలపై పడకుండా చుట్టుపక్కల పడతాయి. రెండవది రన్ ఆఫ్ వృధా. ఎక్కువ ప్రెజర్ వల్ల ఎక్కువ పరిమాణంలో మొక్కలపై అవసరమైన దానికంటే రసాయనం ఎక్కువ పడుతుంది. దీనివల్ల అది మొక్కల నుండి కారి నేలపై పడి వృధా అవుతుంది. అలాగే ఈ రసాయనం నేలపై నుండి నీటిలో కలిసి కాలుష్యాన్ని పెంచుతుంది. మూడవది లీకేజ్ వృధా. స్ప్రేయింగ్ మిషన్ లీకులు, పగిలిన పైపులు, సరిగ్గా అమర్చని భాగాలు ఉండటం వల్ల రసాయనం మొక్కలపై కాకుండా నేలపై పడిపోతుంది. నాలుగవది మిగిలిపోయిన వృధా. అవసరమైన దానికంటే ఎక్కువ రసాయనం ట్యాంకుల్లో కలిపి పిచికారీ చేసిన తర్వాత ట్యాంకుల్లో మిగిలిపోయి వృధా అవ్వడమే కాకుండా రసాయనాన్ని సరిగ్గా పారవేయకపోతే అది పర్యావరణానికి కూడా హాని చేస్తుంది. రైతులు స్ప్రేయింగ్ చేసే సమయంలో ఈ వృధా రకాలు తగ్గించుకుంటే రసాయనాలపై పెట్టే ఖర్చును తగ్గించుకోవచ్చు. అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడుకోవచ్చు. ఇలాంటి వ్యవసాయ సంబంధిత విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.